హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల కమిషన్ మరొక కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీలోనైతే కనుక ఇక ఇవన్నీ రద్దు అని చెప్పేసి ప్రకటన అయితే చేసింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇవన్నీ రద్దు. ఎలక్షన్ కమిషన్ ముఖేష్ కుమార్ మీనా గారు అయితే సంచలన ప్రకటన అయితే చేశారు. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదలైన తర్వాత రాజకీయ పార్టీలు ప్రజల్లోకి వెళ్లి అదృష్టం పరీక్షించుకునే పనిలో బిజీగా ఉన్నాయి. అదే సమయంలో ఏ రాజకీయ పార్టీ ముందుంది, ఏ అభ్యర్థికి ప్రజల్లో ఆదరణ ఉందన్న దానిపై సర్వేలు, ఒపీనియన్ పోల్స్, ఎగ్జిట్ పోల్స్ నిర్వహణలో చాలా ఏజెన్సీస్ అయితే తలమునకలై ఉన్నాయి. దీంతో నిత్యం ఎన్నో సర్వేలు హల్చల్ చేస్తున్నాయి. లోక్సభ ఎన్నికలతో పాటు 4 రాష్ట్రాల్లో జరుగుతున్న ఎన్నికలపై ఇప్పటి వరకు ఎన్నో సర్వేలు వచ్చేసాయి. ఒక సర్వే ఒక పార్టీ గెలుస్తుందంటే మరొక సర్వే మరో పార్టీకే మొత్తం సీట్లన్నీ అని అయితే చెప్తున్నారు. అయితే సాధారణ సర్వేలు, ఒపీనియన్ పోల్స్కు ఎగ్జిట్ పోల్స్కు వ్యత్యాసం ఉంది. ఎన్నికలకు ముందు ఒపీనియన్ పోల్స్, సర్వేలు నిర్వహిస్తారు. కానీ ఎగ్జిట్ పోల్స్ అలా కాదు. ఎన్నికల్లో జనం ఎవరికి ఓటు వేశారో తెలుసుకొని వాటి ఆధారంగా విజేతలను ప్రకటించడానికి ఎగ్జిట్ పోల్స్ నిర్వహించడం జరుగుతుంది. ఇలా నిర్వహించే ఎగ్జిట్ పోల్స్ సాధారణంగా ఎన్నికల తంతు ముగిశాక వెల్లడవుతాయి. ఆ లోపు వెల్లడయ్యే అవకాశం లేదు. కానీ ఇదంతా ఓ దశలో సాగిపోయే ఎన్నికలకు. కానీ ఇప్పుడు దేశంలో 7 దశల్లో కూడా ఎన్నికలు అయితే జరుగుతున్నాయి కాబట్టి ఎగ్జిట్ పోల్స్ నిర్వహణ, ఫలితాల వెల్లడితో సమస్యలు అయితే ఎదురవుతున్నాయి. ఓ దశ ఎన్నికల తర్వాత దాని ఎగ్జిట్ పోల్స్ విడుదల చేస్తే దాని ప్రభావం మిగతా దశలు అంటే మిగిలిన ఏరియాల్లో జరిగే ఎన్నికలపై పడుతుంది. అందుకే ఇప్పుడు ఎన్నికల ప్రక్రియ అంటే 7 దశలు ముగిసిన తర్వాతే ఎగ్జిట్ పోల్స్ నిర్వహించేలాగా ఈసీ తాజాగా ఆదేశాలు ఇచ్చింది. అంటే ఏపీలో ఎన్నికలు ముగిసిన వెంటనే ఎగ్జిట్ పోల్స్ ఆధారంగా ఎవరు గెలుస్తారని ఇదైతే ప్రకటించడానికి వీల్లేదు. మిగిలిన ప్రాంతాల్లో కూడా కొన్ని ఏరియాల్లో అయితే మళ్ళీ ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. జమ్మూ కాశ్మీరు, మిగతా ప్రాంతాలు మన పక్కన కూడా ఎన్నికలు అయితే జరుగుతున్నాయి కాబట్టి సో టోటల్ ఎన్నికల ప్రక్రియ అంతా ముగిసిన తర్వాత అప్పుడే ఈ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు అయితే నిర్వహించేలాగే ఈసీ ఆదేశాలు ఇచ్చింది. ఎన్నికల ప్రక్రియలో తొలి దశ పోలింగ్ జరిగే ఏప్రిల్ 19 నుంచి చివరి దశ జూన్ 1 వరకు కూడా ఎలాంటి ఎగ్జిట్ పోల్స్ ఇవ్వకుండా ఈసీ నిషేధం విధించింది. అంటే జూన్ 1 సాయంత్రం 7వ దశ పోలింగ్ ముగిశాక మాత్రమే ఎగ్జిట్ పోల్స్ వెల్లడించేందుకు వీలుంటుంది. ఈలోపు ఎవరు గెలుస్తారు ఏంటని ఊహాగానాలు కానీ ఎగ్జిట్ పోల్స్ కానీ ఇచ్చే అవకాశం అయితే లేదు. అవన్నీ కూడా రద్దు చేస్తున్నామని ఎన్నికల కమిషన్ అయితే ప్రకటించింది.